అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. ఏపీలో సైకిల్ సవారీ సాగుతుంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఇప్పటి వరకు అందిన సమాచారం మేరకు దాదాపుగా డెబ్బై స్థానాలకు పైగా ఆధిక్యంలో కొనసాగుతుంటే వైసీపీ కేవలం నాలుగు స్థానాలకే పరిమితమైంది. అనుకున్నట్టే జరిగింది. అంటే ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పాయో దాదాపుగా ఎగ్జిట్ పోల్స్ని మించి ఫలితాలు వస్తున్నాయి. అంటే టీడీపీకి అనుకూలంగా ఎగ్జిట్ పోల్స్కి మించిన ఫలితాలు వస్తున్నాయి. అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా దాదాపుగా నూట పది నుంచి నూట ముప్పై సీట్లు దాకా ఇచ్చాయి టీడీపీకి. కానీ ఇప్పుడు ట్రెండ్స్ చూస్తుంటే, అంటే ఈ పరిస్థితిని చూస్తుంటే ఇప్పటివరకు డెబ్బై స్థానాల్లో ఉంది టీడీపీ కూటమి ఆధిక్యంలో, నాలుగు స్థానాల్లోనూ వైసీపీ ఆధిక్యంలో ఉంది. ఈ పరిస్థితులు చూస్తుంటే నూట యాభై నూట యాభై స్థానాలు మించిపోయినా ఆశ్చర్యం లేదన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాకపోతే ఇప్పటివరకు ఎక్కువ స్థానాలు, ఎక్కువ ట్రెండ్స్ని బట్టి ఎక్కువగా పోస్టల్ బ్యాలెట్వే కాబట్టి ఈవీఎంలు ఓపెన్ చేసిన తర్వాత ఈ ట్రెండ్స్ ఇంకా ఇదే ఇదే స్థాయిలో కూడా కొనసాగాయంటే, అంటే ఈవీఎంలు ఓపెన్ చేసిన తర్వాత కూడా ఇదే స్థాయిలో కొనసాగాయంటే, అంటే డెబ్బై నాలుగు ఇప్పటివరకు ఉన్న, అంటే కూటమి డెబ్బై వైసీపీ నాలుగు, ఇదే ట్రెండ్ కానీ కొనసాగిందంటే ఈవీఎంలు ఓపెన్ చేసిన తర్వాత కూడా గాన ఇది నూట యాభై మించిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అలాగే పార్లమెంట్ స్థానాల్లో కూడా కూటమి హవా కనిపిస్తుంది. దాదాపు పన్నెండు పార్లమెంట్ స్థానాల్లో ఇప్పటివరకు కూటమి ఆధిక్యంలో ఉంటే వైసీపీ కేవలం రెండు స్థానాల్లోనే ఆధిక్యంలో ఉంది. ఈవెన్ కడప పార్లమెంట్లో కూడా కూటమి ఆధిక్యంలోకి వచ్చింది. ఆ పన్నెండు స్థానాల్లో కూడా కూటమి ఆధిక్యంలో ఉన్న పన్నెండు స్థానాల్లో కూడా ఎనిమిది ఎనిమిది చోట్ల టీడీపీ, నాలుగు చోట్ల బీ బీజేపీ ఆధిక్యంలో కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా టార్గెట్ చేసుకున్న కీలకమైన నాలుగు స్థానాలు కుప్పం, హిందూపురం, పిఠాపురం, మంగళగిరి, ఈ నాలుగు స్థానాల్లో కూడా టీడీపీ అభ్యర్థులు భారీ ఆధిక్యంలో ముందుకు పోతున్నారు. అంటే పోస్టల్ బ్యాలెట్లోనే భారీ ఆధిక్యం వచ్చింది. పిఠాపురంలో అయితే పవన్ కళ్యాణ్ దాదాపుగా తొమ్మిది వేల ఓట్ల ఆధిక్యంలో ఉన్నాడు. కుప్పంలో చంద్రబాబు నాయుడు ఇప్పటికే పదివేల ఆధిక్యం దాటిపోయింది. అలాగే హిందూపురం, మంగళగిరిలో కూడా భారీ ఆధిక్యం తీసుకుపోతున్నారు. ఇంకా వైసీపీలో ఉన్న ఫైర్ బ్రాండ్ నాయకులు కొడాలి నాని, రోజా, అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్ ఇలాంటి నాయకులు అందరూ కూడా వెనకంజలో ఉన్నారు. నిన్న మొన్నటి వరకు why not one seventy five అంటున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు అంటే కౌంటింగ్ ప్రారంభమై ఇంత అంటే గంట దాటినా కానీ ఇప్పటికీ కనీసం ఐదు స్థానాల్లో కూడా ఆధిక్యం చూపించలేకపోతున్నారు. అసలు ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి వైసీపీకి? అంటే ఇంత ఆగ్రహమా? అంటే అనుకున్నారు అందరూ కూడా, అంటే ప్రభుత్వ వ్యతిరేకత ఉంది, బాగా రాష్ట్రంలో బలంగా ఉంది ప్రభుత్వ ప్రభుత్వ వ్యతిరేకత అని అనుకున్నారే కానీ ఈ స్థాయిలో ఆగ్రహం ఉందని, ఆ వ్యతిరేకత కాదు అది ఆగ్రహం అన్న విషయం ఈ స్థాయిలో ఉందన్న ఆగ్రహం ఇప్పుడిప్పుడు అంటే మొదట్లో మొదట్లో వెల్లడవుతున్న ట్రెండ్స్ని బట్టి అర్థమవుతుంది. అంటే ఈ ట్రెండ్స్లో పెద్దగా మార్పు ఉండే అవకాశాలు కూడా పెద్దగా కనిపించట్లేదు.
అంటే ఇదే ట్రెండ్ కొనసాగే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా తెలంగాణ విషయం తీసుకుంటే కూడా తెలంగాణలో కూడా ఎగ్జిట్ పోల్స్లో ఏం చెప్పిందో అలాగే ఎగ్జాక్ట్గా కనిపిస్తున్నాయి తెలంగాణ పరిస్థితి కూడా. అంటే ఇప్పటివరకు బీజేపీ ఆరు స్థానాల్లో, కాంగ్రెస్ పార్టీ ఆరు స్థానాల్లో, మజ్లిస్ ఒక స్థానంలో ఆధిక్యంలో కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ పరిస్థితి అయితే మరి దయనీయంగా ఉంది. అక్కడ ఎగ్జిట్ పోల్స్లో చెప్పినట్టుగానే ఒక్క స్థానంలో కూడా ఆధిక్యం చూపించా, ఆధిక్యం మాట పక్కన పెడితే కనీసం రెండో స్థానంలో కూడా దక్కే పరిస్థితులు కనిపించట్లేదు బీఆర్ఎస్కి. ఇక జాతీయ స్థాయిలో కూడా ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పి అలాగే జరుగుతున్నాయి. ఇప్పటివరకు రెండు వందల యాభై పైగా స్థానాల్లో ఎన్డీఏ ఆధిక్యంలో ఉంటే నూట ఇరవైకి పైగా స్థానాల్లో ఇండియా కూటమి ఆధిక్యంలో కనిపిస్తోంది. ఎగ్జాక్ట్గా ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పాయో అదే జరుగుతుంది. ఒక్క ఏపీలో మాత్రమే కాస్త మించినట్టు కనిపిస్తుంది. ఎగ్జిట్ పోల్స్లో కూడా ఏపీలో ఒక కేకే సర్వీస్ చెప్పింది ఆ రోజున నూట అరవై ఒక్క స్థానాల్లో టీడీపీ కూటమి గెలవబోతుందని. దాదాపుగా అది జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి ఈ రోజున. అంటే అప్పుడు వాళ్ళు నూట అరవై ఒక్క స్థానాలు ఇచ్చినప్పుడు అందరూ నవ్వారు, మరి దారుణంగా ఇస్తున్నారు వీళ్ళు, నూట అరవై ఒక్క స్థానాలు గెలవడం ఏంటి, వైసీపీ మరి పద్నాలుగు స్థానాలకే పరిమితం అయిపోద్దా, అంత దారుణమా అన్నారు ఆ రోజున. కానీ ఈరోజు చూస్తుంటే ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే అదే నిజమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంత మొత్తం క్లీన్ స్వీప్ కనిపిస్తుంది. వాళ్ళు ఊహించని స్థానాల్లో కూడా, అంటే వైసీపీ గెలుస్తుంది అని అందరూ అనుకున్న ఖచ్చితంగా ఈ ఈ స్థానాల్లో వైసీపీ గెలుస్తుంది అని అందరూ అనుకున్న స్థానాల్లో కూడా ఇప్పుడు వైసీపీ అభ్యర్థులు వెనకంజలో ఉన్నారు. ఈ పరిస్థితులు చూస్తుంటే ఆ కేకే సర్వేస్తే నిజమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి చూద్దాం ఇంకా ఇంకా రాను రాను ఏ స్థాయికి పోతుందో టీడీపీ మెజార్టీ, టీడీపీ ఆధిక్యంలో ఏ స్థాయికి వెళ్తుందో చూడాల్సింది. ఇది మ్యాటర్.